Hello friends, welcome to A C Foods. విన్నారా కారపూస సౌండ్ ఎంత బాగా వచ్చిందో? సో మరి ఇంత కరకరలాడే కారపూసలను మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఈ పండక్కి, దసరాకి, దీపావళికి పిల్లలు హాలిడేస్కి వస్తారు కదా, వాళ్ళకి చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ అయిపోతారు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోతే రెండు కప్పుల శనగపిండికి ఒక్క కప్పు బియ్యపిండి, ఇందులోనే టేస్ట్కి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు అండ్ హాఫ్ టీ స్పూన్ కారం. మీరు పిండి ఎక్కువ తీసుకున్నప్పుడు మెజర్మెంట్స్ కూడా కొంచెం ఎక్కువ చేసుకుంటూ చేసుకోండి. అండ్ ఇక్కడ నేను కొంచెం దొడ్డు కారపూస వేస్తున్నా కాబట్టి ఓమని ఇలా నలిపేసుకొని వేసుకున్నా. మీరు సన్నపు కారపూస వేసుకోవాలంటే ఓమా పౌడర్లా చేసి వేసుకోండి. అండ్ రెండు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి వేసుకొని ఇలా పిండిలో మొత్తం కలిసేలాగా కలుపుకొని మనం చేత్తో ప్రెస్ చేసినప్పుడు ఇలా బాల్ లాగా ఫామ్ అవ్వాలి దగ్గరికి. అలా అయితే కారపూస అనేది చాలా క్రిస్పీగా వస్తుంది మనం బయట కొనుక్కున్నవిలాగా. అండ్ ఇందులో నేను సోడా వేయట్లేదు, అది మీరు గమనించండి. సోడా వేయనప్పుడు చాలా గట్టిగా కలుపుకోవాలి పిండిని ఎప్పుడైనా. మనం సోడా వేస్తే కొంచెం పల్చగా వేసుకున్నా కానీ క్రిస్పీగా వచ్చేస్తాయి, కానీ ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది. సో అందుకే సోడా వేయట్లే కాబట్టి వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కొంచెం గట్టిగానే కలిపేసుకున్న పిండిని. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా పిండిని పక్కన పెట్టేసి తర్వాత మీడియం కారపూస హోల్స్ని పెట్టేసుకొని ఇలా అందులో ఫిల్ చేసుకొని క్లోజ్ చేసుకున్నా. సో మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే మాత్రం ఒక క్లాత్ మీద కానీ బటర్ పేపర్ మీద కానీ అన్నీ ఇలా ఒక సైజులో చేసేసుకొని తర్వాత లైన్గా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఒక రెండు మూడు మాత్రమే చేస్తున్నా కాబట్టి ఇలా డైరెక్ట్ ఇలా జల్లిగంట పైన వేసేసుకొని ఫ్రై చేసుకున్నా. ఇలా కొంచెం నూనె నురుగ నురుగా వస్తుంది కదా, ఆ బబుల్స్ అనేటివి కొంచెం తగ్గిన తర్వాత తీసేసుకోవచ్చు ఫ్రై అయినట్టే. ఇంకా ఇవి కలర్ తెల్లగా ఉన్నాయి, మరి ఫ్రై అవుతాయా లేదా అని డౌట్ రావచ్చు. చల్లారిన తర్వాత కలర్ కూడా చేంజ్ అవుతుంది అండ్ కొంచెం క్రిస్పీగా కూడా అవుతాయి ఖచ్చితంగా. సో ఇలా ఎడ్జెస్ అనేటివి క్లోజ్ చేసేయాలి కొంచెం ప్రెస్ ప్రెస్ చేసి, ఎందుకంటే అందులో మనం నూనెలో వేయంగానే ఇలా విప్పుకున్నట్టు అవుతాయి కదా అన్నీ సపరేట్గా. అలా అవ్వకుండా అతుక్కొని ఉండడానికి కొంచెం ప్రెస్ చేయాలి ఎడ్జెస్ని. అంతే, ఇంకొకటే అయింది, అది నేను డైరెక్ట్ ఇలా బౌల్లోనే వేసేసుకున్నా. సో మరి మీకు ఈ రెసిపీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి. మరి మీ పిల్లలకి ఇప్పుడు హాలిడేస్కి వచ్చిన వాళ్ళకి చేసి పెట్టండి, వాళ్ళైతే ఫుల్ హ్యాపీ అయిపోతారు. అండ్ చాయ్లో అయితే ఈ కారపూస నిజంగా సూపర్ టేస్టీ అండి. నేను స్పెషల్గా చాయ్లో తినడానికే చేసుకున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా ఈ ప్రాసెస్ని ఫాలో అయిపోయి సింపుల్ అండ్ ఈజీ కారపూసని చేసేయండి. Thanks for watching.